Hi viewers, welcome to Click For Explore YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? సంక్రాంతి పండుగ బాగా సెలబ్రేట్ చేసుకున్నారు కదా. అలాగే సంక్రాంతి అయిపోయినా కూడా ఈరోజు మా ఇంట్లో ఇంకొక పండుగ. అదేంటి అంటే మా వదిన birthday. సంక్రాంతికి అన్నయ్య వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళారు. అక్కడ సెలబ్రేషన్స్ అయిపోయినాయి. నైట్ 12కి అన్నయ్య వదినతో కేక్ కట్ చేపించేశాడు. అలాగే ఇప్పుడు మా ఇంటికి వస్తున్నారనమాట. మా ఇంట్లో కూడా మేము వదినకి తెలియకుండా ఒక చిన్నపాటి సర్ప్రైజింగ్ కోసం ఒకటే సెలబ్రేషన్స్ చిన్నగా ప్లాన్ చేసి చేస్తున్నాం అనమాట. అలాగే అమ్మ వదినకి ఇష్టమైన వంటలన్నీ ప్రిపేర్ చేసేస్తున్నారు. అండ్ ఇంకా మీరందరూ ఆ వదినికి birthday wishes చేయండి. అలాగే అన్నయ్య వదిన ఎప్పుడు బాగుండాలని చెప్పి బ్లెస్ చేస్తూ ఉండండి. ఎందుకంటే అందరి బ్లెస్సింగ్స్ ఉంటేనే కదా అందరూ బాగుంటారు. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంటను కొట్టండి. మరి వీడియోలోకి వెళ్ళిపోదాం, చలో.
మా అమ్మ ఎంతో ప్రేమతో వదినకి ఇష్టమైన వంటలన్నీ ప్రిపేర్ చేసేస్తున్నారు. వేడివేడిగా అన్నం, వంకాయ కూర, ఆలు ఫ్రై, రసం, నోరూరించే గులాబ్ జామున్ తయారైపోయింది. వదిన వాళ్ళ అమ్మగారింట్లో కూడా వదినకి birthday సెలబ్రేషన్స్ అనేవి నైట్ 12కి చేసేసారనమాట. అన్నయ్య కేక్ తీసుకొచ్చారు. సెలబ్రేషన్స్ మంచిగా జరిగాయి. మరి ఎలా జరిగాయి అనేది మీరు చూసేయండి. వదిన వాళ్ళ అత్తయ్య గారి ఇల్లు అంటే మా ఇంట్లో వదినకి birthday సెలబ్రేషన్స్ ఎలా చేసాము అనేది మీరు చూసేయండి. ముందుగా డెకరేషన్కి కావాల్సిన థింగ్స్ అన్నీ తెచ్చేసాము. వాల్ డెకర్కి కటన్ తెచ్చాము, అలాగే బెలూన్స్ తీసుకొచ్చాము, happy birthday లెటర్స్ తెచ్చేసాము అనమాట. వాటన్నిటిని కూడా ముందు ఎయిర్తో ఫిల్ చేసేసాము. ఆ చిన్న చిన్నవి ఫిల్ చేసేసుకొని ఆ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిపోతే మనం ఈజీగా డెకరేషన్ అనేది ఫాస్ట్గా చకాచకా సింపుల్గా చేసేసుకోవచ్చు అనమాట. సో ఆ ప్రాసెస్లో ఉన్నాము. ఇప్పుడు వాల్ డెకర్ కర్టన్ తెచ్చేసాం కదా, ఆ కర్టన్ని ఓపెన్ చేసి వాల్కి స్టిక్ చేస్తున్నాము. యాక్చువల్గా గోల్డ్ కలర్ చూశాను, గోల్డ్ కలర్ దొరకలేదు కాబట్టి బ్లూ కలర్ తీసుకొచ్చి దానికి అటు ఇటు గోల్డ్ కలర్ హ్యాంగ్ చేసామన్నమాట. చాలా సింపుల్గా ఉన్న క్యూట్గా ఉంది, ఎంతో ఇష్టంగా ప్రేమతో చేసామన్నమాట. అలాగే వదినకి బటర్ స్కాచ్ అంటే ఆ ఫ్లేవర్ ఇష్టమని అన్నయ్య బటర్ స్కాచ్ కేక్ తీసుకొచ్చేసారు. ఫైనల్గా అవుట్లుక్ అంతా ఇలా వచ్చేసింది. చాలా సింపుల్గా క్యూట్గా చేసేసాం. ఇప్పుడు కేక్ ఎలా డిజైన్ చేశారో చూసేద్దాం. అన్నయ్య బాక్స్ ఓపెన్ చేస్తున్నారు అనమాట. చూసారా, beautiful flowers, beautiful heart design చేసి వైట్ అండ్ క్రీమ్ కలర్ కాంబినేషన్లో అండ్ బ్లూ కలర్తో మనీ అని పేరు రాశారు. మనీ అంటే ఎవరో కాదు, మా వదిన పేరు Manisha. Happy birthday to you వదిన.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to dear Vadina. Happy birthday to you.
అన్నయ్యకి వదినకి పెళ్ళైన తర్వాత ఫస్ట్ birthday అనమాట.
Okay.
జనవరి 18th వదిన birthday. అందరూ బ్లెస్ చేయండి. ఇప్పుడు మా అమ్మ వచ్చేసింది. అమ్మ వదినమ్మ ఇద్దరు ఒకరికొకరు కేక్ తినిపించుకుంటున్నారు. నాన్నది అమ్మది బ్లెస్సింగ్స్ ఎప్పుడు అన్నయ్యకి వదినకి ఉంటాయి. happy birthday to you వదిన వన్స్ అగైన్. ఇప్పుడు నేను వచ్చేసాను. ఇప్పుడు నా టర్న్ అనమాట. అలా ఒకరి తర్వాత ఒకరం వచ్చి వదినకి కేక్ తినిపించి అలా అందరం కేక్ తిని ఎంజాయ్ చేసి మంచిగా ఫొటోస్ తీసుకున్నాం అనమాట. చాలా సింపుల్గా, చాలా క్యూట్గా, ఎంతో ఇష్టంగా, ఎంతో ప్రేమగా వదిన birthday సెలబ్రేట్ చేసాము. సరే ఫైనల్ అయితే మంచిగా ఎంజాయ్ చేసామన్నమాట. వదిన కూడా హ్యాపీ ఫీల్ అయ్యింది. సో ఇంకా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా వీడియోస్ అన్నీ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కనే ఉన్న గంటను కొడితే అప్డేట్స్ చేస్తే నోటిఫికేషన్స్ వస్తాయి. సరే మరి ఉంటాను, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు టాటా, బాబాయ్, సీ you.